హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా మనం 2 టైమ్స్ ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేసామండి. ఇండివిజువల్ హౌస్ అనమాట. సో సెమీ కమర్షియల్గా ఉంటుంది. రెంటల్గా మేము ఒక ప్రాపర్టీ చూస్తున్నాం తక్కువ బడ్జెట్లో అన్నా కానీ, లేదంటే ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి vijayawada సిటీకి అనుకున్నా కూడా ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. మొత్తం 142 గజాలు, అంటే మనకి 3 సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న డాబా ఇల్లు అనమాట. సో మనకి బస్ రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చింది కాబట్టి కమర్షియల్గా కూడా బాగా యూజ్ అవుతుందండి.
30,08,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ auctionలో సేల్కి వచ్చిందండి.
రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30 వెడల్పు 44 లోతు ఉండే స్క్వేర్ బిట్ అనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది vijayawada main city bus స్టాండ్కి, అదేవిధంగా బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 28 కిలోమీటర్ల దూరంలో ఉయ్యూరు విలేజ్లో బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ పరంగా డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ప్రాపర్టీ కూడా బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని వెంటనే ఆక్యుపై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే దీనికి చిన్న డిసప్పాయింట్ ఏంటంటే దీనికి బ్యాంక్ లోన్ సౌకర్యం లేదండి. మీరు మొత్తం క్యాష్ కట్టే కొనుక్కొని ఈ ప్రాపర్టీని తీసుకోవాల్సి ఉంటుంది. అంటే లీగల్గా ఇబ్బంది అని కాదు, ఈ ప్రాపర్టీకి ప్లాన్ లేదు అందు గురించి అండి. సో మీరు కావాలనుకుంటే పర్చేస్ చేసిన తర్వాత, అంటే ఈ ప్రాపర్టీని మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ప్లాన్ తీసుకొని పైన ఫ్లోర్ కూడా కట్టుకోవచ్చు, లేదంటే కనుక ప్లాన్ తీసుకొని లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఎదరంతా కూడా షట్టర్స్ పెట్టారు. వాయువ్యం లోపలికి నడకదారి అయితే ఇచ్చారు. సో లోపల మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఇదంతా కూడా మెయిన్ రోడ్డు, రెసిడెన్షియల్ జోన్, చాలా చాలా బాగుంటుందండి. అంత క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా, ఎటువంటి ఇబ్బంది లేదండి. సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.